హలో స్టూడెంట్స్, సామెతలు నేర్చుకుంటూ ఉన్నాం కదా మనం. సామెతలు రెండో భాగం ఈరోజు నేర్చుకుందామా? మరికొన్ని సామెతలు. నిన్న మీకు ఎన్ని సామెతలు చెప్పాను? 15 సామెతలు చెప్పాను. ఈరోజు 16వ సామెత నుంచి నేర్చేసుకుందాం మనం. 16 అనే నెంబర్ వేద్దామా? సామెతలు 1 అనే వేద్దాము. మీకు వందల కొద్ది సామెతలు చెప్పడానికి నేను రెడీగానే ఉన్నాను. అయినా కూడా నిన్న 15 సామెతలు మీకు చెప్పడం జరిగింది. ఈరోజు 16వ సామెత నుంచి నేర్చుకుందాం. అబద్ధం ఆడితే అతికినట్టు ఉండాలి. అబద్ధం ఆడితే అతికినట్టు ఉండాలి కానీ నీళ్లు నవలకూడదు అనమాట. మధ్యలో జనాలకి డౌట్ వచ్చేటట్టుగా తత్తత్త మమ్మమ్మ అనకూడదు. అబద్ధం ఆడాము అంటే అబద్ధం మీద ఫిక్స్ అయిపోయి ఉండాలన్నమాట. కొంతమంది ఏమంటారు తెలుసా, వాడు అబద్ధం అంటే గోడ కట్టినట్టు ఉంటుందిరా అంటారు. గోడను మనం పడగొట్టగలమా? పడగొట్టలేం కదా. కాబట్టి అబద్ధం ఆడితే అతికినట్టు ఉండాలి కానీ అబద్ధం కాదు ఇది ఇంకేదో ఉంది వెనకాల అనేది అర్థం కాకూడదు అనమాట. అందుకని అబద్ధం ఆడితే అతికినట్టు ఉండాలి. కన్న తల్లికి కూడు పెట్టనోడు పినతల్లికి కోక పెడతాడట. కన్న తల్లికి కూడు పెట్టనోడు పినతల్లికి కోక పెడతాడట. కన్న తల్లికి కూడు పెట్టినాడు. కొంతమంది మెహర్బానీ కోసం కొన్ని పనులు చేస్తూ ఉంటారనమాట. ఎదుటి వాళ్ళ మీద చాలా ప్రేమ ఉన్నట్టు, ఎదుటి వాళ్ళ ప్రాబ్లమ్స్ అన్నీ వీళ్ళు సాల్వ్ చేసేసేటట్టుగా ఫీలింగ్ ఇస్తూ ఉంటారు. అలాంటి వాళ్ళు తల్లిదండ్రుల్ని చూసుకోరు. తల్లిదండ్రులు ఎక్కడో ఉంటారు, లేకపోతే ఇంట్లో ఉన్న తల్లిదండ్రులు కూడా హీనంగా చూస్తూ ఉంటారు. కానీ బయట వాళ్ళందరికీ ప్రపంచానికి మాత్రం చాలా మంచి వాళ్ళుగా కనిపిస్తూ మీ ప్రాబ్లమ్స్ అన్నీ నాకు చెప్పుకోండి, నేను సాల్వ్ చేస్తానని వాళ్ళ మీద జాలి చూపిస్తా, అయ్యో పాపం అలాగా వాళ్ళు ఇలాగంట వాళ్ళు అలాగంట అయ్యో అని జాలి చూపిస్తూ ఉంటారనమాట. ఇంట్లో చూస్తే పేరెంట్స్ని హీనంగా చూస్తూ ఉంటారు. అలాంటి వాళ్ళకి తగిన సామెత ఇది. కన్న తల్లికి కూడు పెట్టనోడు పిన తల్లికి కోక పెడతాడట. కోక అంటే చీర, చీర పెడతాడట. కూడే పెట్టనోడు కోక ఎలా పెడతాడు వీడి మొహం అని జనాలు తిట్టుకుంటూ ఉంటారనమాట. ఎదురుగా వీడు చేసే మెహర్బానీకి ఎవరు ఏమీ అనలేరు కదా, వెనకాల మాట్లాడుకుంటూ ఉంటారనమాట. ఇలా ఎప్పుడైతే మనం ఇంట్లో వాల్యూ లేకుండా మనుషుల్ని చేసి బయట వాళ్ళందరికీ మంచిగా కనపడ్డామో వాళ్ళు వెనకాల అనుకునే మాటలు ఇలాగే ఉంటాయి. ఏమీ లేనోడికి, ఏమీ లేనోడికి ఏతులెక్కువ. ఎలాగయ్యా అంటే ఏమీ లేనోడికి ఏతులెక్కువ, చెల్లని రూపాయికి గీతలెక్కువ. రూపాయి ఎందుకు చెల్లదు? గీతలు ఉన్నాయి కాబట్టి. నిండా గరగర గరగర గీరేసి ఆ రూపాయి ఎవరికన్నా ఇస్తే తీసుకుంటారా? తీసుకోరు. ఎందుకని? గీతలు ఎక్కువ గనక. దేనికి దీంతో పోల్చారు? చెల్లని రూపాయికి గీతలు ఎక్కువ. గీతలు ఎక్కువగా ఉన్నాయి కదా, అబ్బా చాలా గీతలు ఉన్నాయి ఇవ్వు అని తీసుకుంటారు ఎవరన్నా? తీసుకోరు కదా. అలాగే ఏమీ లేనివాడికి ఏతులు ఎక్కువ, ఎచ్చులు అనమాట. అసలు ఏం బిల్డప్లు ఇస్తారంటే మామూలు బిల్డప్లు ఇవ్వరు. చూస్తే పైసాకి పనికిరారు అనమాట. పైసాకి పనికిరాని వాళ్ళు ఏమీ లేనివాడికి ఈతులు ఎక్కువ, చల్లని రూపాయికి గీతలు ఎక్కువ. గీతలు ఉన్న రూపాయిని ఎలాగైతే తీసుకోరో ఏతులు ఉన్న మనిషిని కూడా ఎవరు గుర్తించరు. అసలు లేదు అంటే, అసలు లేదు అంటే పెసరపప్పు వండమన్నాడట. పెసరపప్పు వండమన్నాడట. నోటి మాటే కదా, ఏదైనా చెప్పేయచ్చు. ఇంట్లో అసలు ఏం లేదురా బాబు, గింజ బియ్యం లేవు, గ్యాస్ లేదు, ఏమీ లేదని పెళ్ళ మొత్తుకుంటూ ఉంటే ఈరోజు పెసరపప్పు వండేసేయని చెప్పాడట. పెసరపప్పు ఉంటే ఈ బాధ అంతా ఎందుకు, అసలు ఏమీ లేదు మర్రో అంటుంటే పెసరపప్పు వండమని ఈజీగా చెప్పేస్తారనమాట. కొంతమంది కొన్ని మాటలు చాలా ఈజీగా చెప్పేస్తూ ఉంటారనమాట. ఎందుకంటే వాళ్ళు కాదు కదా చేసేది, అందుకే ఎటు వాళ్ళు చేసే పనులైతే చాలా ఈజీగా చెప్పేస్తూ ఉంటారనమాట. నిండా మునిగాక చలేముంది, నిండా మునిగాక చలేముంది? ఎప్పుడు ఉపయోగిస్తాం ఈ సామెత? కృష్ణా నదిలోనో కాలువలోనో ఏదో నదిలో మనం స్నానం చేయడానికి వెళ్ళాము, సముద్రంలోనో. నెమ్మదిగా ఒక్కొక్క అడుగు పెడతాం, చల్లగా ఉన్నాయి నీళ్ళు తప్పని వెనక్కి వచ్చేస్తూ ఉంటాం. మళ్ళీ ఒక అడుగు పెడతాము, చల్లగా ఉన్నాయని వెనక్కి వచ్చేస్తూ ఉంటాం. అంటే చలి చలి అంటే మనకు అంత భయం, కానీ ఎవడో ఒకడు వెనక నుంచి చెప్తూ వస్తాడు, అందులో పూర్తిగా మునిగిపోతాము. ఇంకా మనం బయటికి రమ్మన్నా కూడా రాము, గంటల తరబడి అందులోనే ఆడుతూ ఉంటాం. వాటర్లో ఆడటం అంటే అందరికీ ఇష్టమే కదా. కాబట్టి నిండా మునిగిపోయిన తర్వాత ఇంకా చలే లేదనమాట. చలి అనేది ఇంకా తెలియదు. ముందు ఎంత అడుగు పెట్టడానికి కూడా భయపడిన వాళ్ళము నిండా మునిగిపోయిన తర్వాత అసలు చలి అనేదే తెలియదు. అలాగే కష్టాలు, మొదటి కష్టం వచ్చినప్పుడు మనం అబ్బా ప్రపంచంలో ఎవ్వరికీ రానంత కష్టం నాకే వచ్చింది అని ఎంతో బాధపడిపోయి ఫీల్ అయిపోయి ఏడ్చేసి పెడబొబ్బలు పెట్టి నానా హింస పడుతూ ఉంటాం. తిండి తిప్పలు మానేసి ఏడ్చుకుంటూ కూర్చుంటాం. మొట్టమొదటి ప్రాబ్లంకి అలా ఉంటుంది. కానీ ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తూ ఫేస్ చేస్తూ ఉంటే ప్రాబ్లం అనేది ప్రాబ్లంకే మనం ప్రాబ్లంగా మారిపోతాం అనమాట. ఏమిటి మనం ప్రాబ్లం ఎందుకు రావాలి అన్న విధంగా మనం తయారైపోతాం. అంటే ప్రాబ్లమ్స్ మనకి అలవాటు అయిపోతాయి అనమాట. అలాంటప్పుడు ఈ సామెత ఉపయోగించడం జరుగుతుంది. నిండా మునిగిన వాడికి చలి ఏమిటి అంటే ప్రాబ్లమ్స్ రోజు ఎప్పటి నుంచో ఫేస్ చేస్తుంది, వాళ్ళు కొత్తగా ప్రాబ్లంకి బాధపడేదేముంది అని. అంతి నిష్ఠూరం కంటే ఆది నిష్ఠూరం మేలు. అంతి నిష్ఠూరం కంటే ఆది నిష్ఠూరం మేలు. అంటే ఏమిటి, ఏదైనా మనకి ఒక వస్తువో ఒక డబ్బులో లేకపోతే ఇంకోటో మన నుంచి ఒక హెల్ప్ అడిగినప్పుడు మనం లేదు అని చెప్పడానికి మొహమాట పడి చేస్తాను అని చెప్తాం. ఇన్ కేస్ అలా చెప్పేటట్టయితే, అలా చెప్పి తర్వాత మనం చెయ్యలేకపోతే దానికి, లేకపోతే సగం చేసిన తర్వాత మనం వదిలేసిన ఎలాంటి మాటలు పడాల్సి వస్తుంది. అప్పుడు ఈ చేసిన దానికి కూడా వాల్యూ ఉండదు. సగం వరకు చేసినా మూడు వంతులు చేసినా మనకి వాల్యూ అనేది ఉండదు. కాబట్టి ఎప్పుడో సగం చేసి వాళ్ళ చేత మాటలు పడే బదులు ముందుగానే నా వల్ల కాదు అని చెప్పేస్తే ఏమవుతుంది, మహా అయితే అప్పుడు తిట్టుకుంటారు, తర్వాత మామూలు అయిపోతుంది. మాట్లాడితే మాట్లాడతారు, లేకపోతే లేదు. మనం మాట్లాడకపోతే వాళ్ళకి వచ్చే నష్టం ఉండదు, వాళ్ళు మాట్లాడకపోయినా మనకు వచ్చే నష్టం ఉండదు. కాబట్టి ఎప్పుడైనా సరే మన వల్ల కాదు అన్నప్పుడు అది ముందుగానే చెప్పాలి. అంతి నిష్ఠూరం కంటే ఆది నిష్ఠూరం మేలు. ఎప్పుడో అంతా అయిపోయిన తర్వాత వాళ్ళ చేత తిట్టించుకునే బదులు అదేదో ముందే మన వల్ల కాదు అని చెప్పేస్తే మనం ఇరుక్కోవాల్సిన అవసరం ఉండదు అన్నప్పుడు ఇలాంటి సామెతలు ఉపయోగిస్తూ ఉంటాం.
అంతా ఉరిమి ఇంతేనా కురిసింది, అంతా ఉరిమి ఇంతేనా కురిసింది. ఏమనుకుంటాం మనం, ఉరుములు బాగా వచ్చేసినప్పుడు అమ్మో కుండపోత వర్షం కురిసేస్తుంది బాబోయ్ అని అనుకుని భయపడిపోయి అక్కడ ఇక్కడ ఎక్కడ పరుగులెత్తుతాం, దేని కింద దాని కింద వెళ్ళి నుంచుంటాం. ఉరుములు పట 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 వచ్చేస్తూ ఉంటాయి, ముంచేసింది కుంభవృష్టి ఇంకా అనుకుంటాం. కానీ చిన్న చిన్న సన్న చినుకులు పడి ఆగిపోతుంది అనమాట. ఏమనుకుంటాం అప్పుడు, అంతా ఉరిమి ఇంతేనా కురిసింది. ఈ సామెత దేనికోసం ఉపయోగపెడతాం? కొంతమంది డాబు మాటలు, బిల్డప్ మాటలు, ఎంతో పెద్ద పెద్ద మాటలు చెప్తారన్నమాట. వెనకాల చూస్తే ఏమేమి ఉండదు. చిన్న చిన్న హెల్ప్ మనం ఎప్పుడైనా అడిగినా సరే చెయ్యరు, వాళ్ళ వల్ల కాదు. మరి ఆ చెప్పిన మాటలన్నీ దేనికి? నేనంతా, నేను ఇంత, నాకు వాళ్ళు తెలుసు, వీళ్ళు తెలుసు, నేను వాళ్ళకి రైట్ హ్యాండ్ అని చెప్తా, చంద్రబాబు నాయుడికి రైట్ హ్యాండ్ని, లేకపోతే రేవంత్ రెడ్డికి రైట్ హ్యాండ్ని, వాళ్ళు నేను చెప్పినట్టే వింటారు అని చెప్తూ ఉంటారనమాట. అలాంటి వాళ్ళని మనం ఏది చిన్న హెల్ప్ అడిగినా కూడా చెయ్యరు, వాళ్ళ వల్ల కాదు. అసలు చేయడానికి ముందు వాళ్ళకే ఉండదన్నమాట, వాళ్ళ వల్ల కాదు అసలు. అలాంటి వాళ్ళని మనం నమ్ముతాము. నమ్మి నిజమేనేమో అనుకున్నప్పుడు అన్ని మాటలు చెప్పి ఇంతేనా, ఈ చిన్న పని కూడా చేయలేదా అన్నట్టుగా ఉంటుందన్నమాట. ఇంత ఉరిమి ఇంతేనా కురిసింది అని సామెతలో సరదాగా చెప్పుకుంటూ ఉంటాం అన్నమాట, వాళ్ళని ఏమీ అనలేక. కుక్క కాటుకు చెప్పు దెబ్బ. కుక్క కాటేసినప్పుడు ఏం చేయాలి? చెప్పుతో ఫటా ఫటా కొట్టాలట, అప్పుడు తగ్గిపోతుందట. కుక్క కాటుకి చెప్పు దెబ్బ. అలాగే ఏదన్నా అనుకోని పని వస్తే దానికి సమాధానం చెప్పకుండా మనం ఎదురు దానికి తగ్గ పని మనం కూడా చేసి చూపించినప్పుడు దాన్ని కుక్క కాటుకు చెప్పు దెబ్బ అనే సామెతలో పోల్చవచ్చు. నీరు పల్ల మెరుగు, నిజము దేవుడెరుగు. నీరు పల్ల మెరుగు, నిజము దేవుడెరుగు. నీరు పల్ల మెరుగు అన్న సంగతి అందరికీ తెలిసింది. ఫ్లో అనేది డౌన్లో ఉంటేనే వాటర్ వెళ్తాయి, పైకైతే వెళ్ళవు కదా. అలాగే నిజం అనేది మనం ఎంత చెప్పినా ఇది నిజం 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 అని చెప్పినా నెత్తి నోరు పారుకున్నా ఎవరు నమ్మకపోతే అప్పుడు ఏం చేస్తాం? నిజం దేవుడు ఎరుగు, దేవుడు చూస్తూనే ఉంటాడు కదా, మనం ఏం చేసామనేది లెక్కలో ఉంటుంది కదా. మంచి చేస్తే మంచి, చెడు చేస్తే చెడు అనేది లెక్కలో ఉంటుంది కనుక నిజము దేవుడు ఎరుగు అని వదిలేస్తాం అనమాట. ఇంకా వాళ్ళతో మనం వాదించే ఓపిక లేనప్పుడు ఈ సామెత ఉపయోగించి ఇంకా సైలెంట్ అయిపోవడం బెటర్. నిజం దేవుడు నీరు పళ్ళ మెరుగు, నిజం దేవుడు ఎరుగు, ఎందుకంటే నేను నిన్ను ప్రూవ్ చేయలేను, నేను చెప్పేది నిజం, ఎందుకంటే ప్రూవ్ చూపించలేను అన్నప్పుడు సైలెంట్గా ఉండి ఈ సామెత చెప్పుకొని మౌనంగా ఉండడం బెటర్. అన్నీ తెలిసిన వాళ్ళు ఉండరు, ఏమీ తెలియని వాళ్ళు ఉండరు. అన్నీ తెలిసిన వాళ్ళు ఉండరు, ఏమీ తెలియని వాళ్ళు ఉండరు. మధ్యలో మూర్ఖులు ఉంటారు. తెలిసి తెలియని వాళ్ళే ఎక్కువ మంది ఉంటారు. కానీ నాకు అన్నీ తెలుసు, ఈ ప్రపంచ జ్ఞానిని అన్న ఉద్దేశంతో కొంతమంది ఉంటారు. కొంతమంది నాకేం తెలియదు, మాట్లాడితే ఏం తెలియదు ఏం తెలియదు అంటూ ఉంటారు. అంటే ఎందుకులే ఏదైనా చెప్తే అది తప్పు అవుతుందేమో అన్న భయంతో తెలియదు తెలియదు అంటూ ఉంటారు. కానీ తెలియని వాళ్ళు ఉండరు, ఏమీ తెలియని వాళ్ళు ఎవరు ఉండరు, అన్నీ తెలిసిన వాళ్ళు కూడా ఉండరు. అందరికీ ఉన్నది కూడా మిడిమిడి జ్ఞానమే. ప్రపంచ జ్ఞానులు అనేది ఎవ్వరు ఉండరు అన్నమాట. అందరికీ అన్నీ తెలియవు. ఏదో ఎన్నో ప్రపంచంలో కొన్ని కోట్ల కొద్దీ నాలెడ్జ్లు ఉన్నాయి. అవన్నీ నేర్చుకోవాలంటే ఎవరికి సాధ్యమవుతుంది? ఎవరికి అవ్వదు కదా. కాబట్టి అన్నీ తెలుసు అని చెప్పుకునే గొప్ప వాళ్ళకి మనం సమాధానం చెప్పలేము. ఏమీ తెలీదు అని అమాయకంగా మాట్లాడే వాళ్ళకి కూడా మనం ఏమీ చెప్పలేము. చెప్పేది ఒకటే, అన్నీ తెలిసిన వాళ్ళు ఉండరు, ఏమీ తెలియని వాళ్ళు కూడా ఉండరు అని. అందం కోసం పెట్టిన సొమ్ము అవసరానికి ఆదుకున్నట్టు ఎట్టెట్టా అందం కోసం పెట్టిన సొమ్ము అవసరానికి ఆదుకున్నట్టు. ఏం చేస్తాం మనం ఇవన్నీ దేనికోసం మనం పెట్టుకునేది? ఇవన్నీ అందం కోసం పెట్టుకుంటున్నాం కదా మన దగ్గర. ఇవన్నీ దేనికి ఆదుకుంటే రేపు ఏదన్నా ఇంపార్టెంట్ అవసరం వచ్చినప్పుడు, దేనికి మనకి పెద్ద అమౌంట్ కావాల్సి వచ్చినప్పుడు, చాలా ఇంపార్టెంట్ సిచ్యువేషన్ మనకి వచ్చినప్పుడు, మన దగ్గర అమౌంట్ లేనప్పుడు ఇవన్నీ కూడా ఆదుకుంటాయి కదా. కాబట్టి అందం కోసం పెట్టుకున్న సొమ్ములు అవసరానికి కూడా ఆదుకుంటాయి అన్నమాట. ఇలాంటివి ఉన్నప్పుడు కొంతమంది ఫైనాన్స్ కోసం తీసుకుంటున్నాము అని ముందుగానే తీసుకుంటూ ఉంటారు అన్నమాట. గోల్డ్ అనేది కానీ ప్రాపర్టీస్ ఏవైనా సరే దీనికోసం ఇన్వెస్ట్మెంట్ కోసం తీసుకుంటూ ఉంటారు. ఏదైనా ఇన్వెస్ట్మెంట్ అవసరమైనప్పుడు ఇవి అమ్మేసుకుని అవి తీసుకుంటూ ఉంటాం కదా. అలాంటప్పుడు అందం కోసం పెట్టిన సొమ్ము కూడా అవసరానికి ఆదుకుంటుంది అనమాట. ఇంట్లో ఈగల మాట చూస్తున్నారు కదా, ఈగలు ఎలా ఉన్నాయో. ఇదే మాట ఇంట్లో, బయట పల్లకి మోత. ఈగలు చూసారా? ఈగలు ఇవన్నీ ఈగలు. ఇంట్లో ఈగల మోత, బయట పల్లకి మోత. ఇంట్లో మాత్రం ఈగలు ముసురుతూ ఉంటాయి. అంటే ఏ పని లేకుండా అనమాట. ఏ పని లేకుండా ఈగలు తోలుకుంటున్నాడు రా అంటాను చూసారా. అలాంటి వాళ్ళకి ఈ సామెత ఉపయోగపడుతుంది. ఇంట్లో ఈగలు మాత్రం, బయటికి వెళ్ళి మాత్రం నేను అంత సంపాదించేస్తాను, ఇంత సంపాదించేస్తాను, కోట్లకు అధిపతిని అవ్వాలి నేను అని బిల్డప్ మాటలు చాలా చెప్తూ ఉంటారు. వాటి కోసం కృషి మాత్రం చెయ్యరు. అలా చెప్పడంలో తప్పు లేదు, కలలు కనడంలో తప్పు లేదు. కలలు కనండి, వాటిని నిజం చేసుకోండి అని చెప్పారు అబ్దుల్ కలాం గారు. కానీ మనం ఏం చేస్తున్నాం? కలలు కంటున్నాం, కానీ వాటి కోసం కృషి అనేది చెయ్యట్లేదు. కాబట్టి కృషి చేస్తేనే వాటికి కలలు కనే అధికారం ఉందన్నమాట. అలా కాకుండా ఇంట్లో ఈగల మూత, బయటికి వెళ్ళి నేను అంత సంపాదిస్తాను, ఇంత సంపాదిస్తాను అని బిల్డప్ మాటలు చెప్పడం కంటే చేసి చూపించడం బెటర్ అన్నమాట. అలాంటి వాళ్ళు, అలా బిల్డప్ మాటలు చెప్పేవాళ్ళ కోసం ఇలాంటి సామెతలు పుట్టాయి. అందని వాటి కోసం అర్రులు చాచినట్టు.
అందని వాటి కోసం అర్రులు చాచినట్టు. అందని వాటి కోసం అంటే ఇప్పుడు చెప్పింది పైన సామెత లాంటిది అనమాట. బయట పళ్ళకి మోతన్నాను చూసారా, బయట బిల్డప్ మాటలు చెప్తూ ఉంటారు చూసారా, అలాంటి వాళ్ళు దేని దేనికి ఎక్కువ మొగ్గు చూపుతూ ఉంటారు. అందని వాటి కోసం అంటే అక్కడెక్కడో నిధి ఉంది, లేకపోతే విగ్రహాలు ఉన్నాయి, అవి దొరికి అవి తీసుకొస్తే కనుక మనం బిలీనియర్స్ అయిపోవచ్చు, మిలీనియర్స్ అయిపోవచ్చు, కోట్ల కొద్దీ డబ్బు వస్తుంది అంటే ఆ నిధిని వెతకడానికి బయలుదేరుతూ ఉంటారు అనమాట. ఇంట్లో చిన్న పని చేసుకుని బతకు, ఇంత తెచ్చుకో అంత తెచ్చుకో, ఈ ఉద్యోగం చేస్తే ఇన్ని వేలు వస్తాయి అంటే ఇలాంటి మాటలు వాళ్ళకి అస్సలు నచ్చవన్నమాట, చెవిలో కూడా పడవు. అలాంటి వాళ్ళని తిడుతూ ఉంటారు. ఎందుకు ఇలాంటి చిన్న చిన్న పనులు నాకు చెప్పద్దు, నేను ఒక నిధి దొరకబోతుంది నాకు, నేను కోటీశ్వరుని అవ్వబోతున్నానని చెప్పి అందని వాటి కోసం అర్రులు చేస్తూ దూరాలు వెళ్ళి అక్కడ తిండి లేక తిప్పలు లేక పోలీసులకు దొరికి నానా హింస పడుతూ ఉంటారనమాట. కాబట్టి అందని వాటి కోసం అర్రులు చాచకూడదు, అందిన వాటితో తృప్తి పడాలన్నమాట. అందరి కాళ్ళకి మొక్కిన అత్తగారింటికి పోక తప్పదు. అందరి కాళ్ళకి మొక్కినా అత్తగారింటికి పోక తప్పదట. పెళ్ళైపోయిన తర్వాత ఏం చేస్తారు? ఆ జంట చేత పెద్దలు ఎవరున్నారో వాళ్ళందరి కాళ్ళకి దండం పెట్టిస్తారు, అవునా? అందరి కాళ్ళకి దండం పెట్టిన తర్వాత మనం ఏడుస్తూ ఉంటుంది కదా, పెళ్లి కూతురు వెళ్ళడానికి ఏడుస్తూ ఉంటుంది. ఎంత లవ్ మ్యారేజ్ అయినా ఏమైనా సరే అది ఒక సిచ్యువేషన్ అనమాట. ఆ సిచ్యువేషన్ తగ్గట్టుగా మనం యాక్ట్ చేయాలి కనుక, లేకపోతే మనస్ఫూర్తిగా వచ్చినా కూడా వెళ్ళే ముందు ఎవరికైనా బాధ అనేది ఉంటుంది, ఇంటి పుట్టింటిని వదిలిపెట్టి వెళ్ళిపోతున్నాను కదా అనే ఉద్దేశంతో ఏడుస్తూ ఉంటుంది. అందరి కాళ్ళకి మొక్కినప్పుడు ఎవరన్నా ఒకళ్ళు ఒక జంట వాళ్ళ కాళ్ళకి మొక్కినప్పుడు అమ్మ వద్దులే అమ్మ అత్తగారింటికి వెళ్ళొద్దులే అంటారా? అంటారు కదా. అందరూ అత్తగారింటికి వెళ్ళమ్మ సుఖంగా ఉండు అని చెప్పి అక్షింతలేస్తారు, చక్కగా ఉండండి మీ జంట నిండు నూరేళ్ళు అని దీవిస్తారు. అంతేగాని అందరి కాళ్ళకి మొక్కిన అత్తగారింటికి పోక తప్పదు కదా. అలాగే మన ప్రాబ్లం ఏదన్నా వచ్చినప్పుడు మనం ఎంతమందికి చెప్పినా ఎవరు కూడా సాల్వ్ చేయరు. మన ప్రాబ్లం అనేది మనమే సాల్వ్ చేసుకోవాలి. ఎంతమందికి చెప్పినా కూడా ఉపయోగం అనేది ఉండదన్నమాట. పిచ్చుకపై బ్రహ్మాస్త్రం.
పిచ్చుకపై బ్రహ్మాస్త్రం. బ్రహ్మాస్త్రం అంటే ఏంటి? చాలా పవర్ఫుల్ బాణం అనమాట అది. బ్రహ్మాస్త్రం అంటే చిన్న చిన్నవి ఏం కాదు. అది పిచ్చుక మీద వదులుతాడు ఎవడన్నా, పిచ్చుక దిగుమని చిన్న రాయేస్తే చనిపోతుంది. దాని మీద బ్రహ్మాస్త్రం ఎవరు వదలరు కదా. అలాగే దేనికి ఉపయోగిస్తారు ఇది అంటే చిన్న చిన్న విషయాలకి పెద్ద పెద్ద గొడవలు పెట్టుకుని కంప్లైంట్స్ ఇచ్చేసుకుని కోర్టులకు వెళ్ళిపోయి నానా పెద్ద రభస చేసేస్తుంటారు చూసారా. అలాంటి వాళ్ళ కోసం ఇలాంటి సామెతలు పుట్టాయి. పిచ్చుకపై బ్రహ్మాస్త్రం ఎందుకు? చిన్న ప్రాబ్లం అది చిన్నగా సాల్వ్ అయిపోతుంది. చిన్న పిచ్చుకని బ్రహ్మాస్త్రంతో కొట్టాల్సిన అవసరమేముంది? చిన్న రాయి వేస్తే చనిపోయే పిచ్చుక అని చిన్న ప్రాబ్లంని చిన్నగానే సాల్వ్ చేసుకోవాలి కానీ అది పెద్దగా చేసుకోకూడదు అనే దానికోసం ఈ సామెత పుట్టిందనమాట. అందని ద్రాక్ష పుల్లన. అందని ద్రాక్ష పుల్లన. ఒక నక్క ద్రాక్ష పళ్ళు కోయడానికి ఎగిరిందట. ఎగిరి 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 ఎంత ఎగిరినా కూడా ఆ ద్రాక్ష పళ్ళు అందలేదు. అప్పుడు తను ఏమనుకుందట లాస్ట్కి, ఏహే అవి పుల్లగా ఉన్నాయి మనకెందుకు అని చెప్పి దిగి చక్కగా వెళ్ళిపోయిందనమాట. అందుకే మనకి ఏదన్నా మన వల్ల కానప్పుడు మనం అది మనకి కాదులే, మనది కాదు అనుకుని సాటిస్ఫాక్షన్గా మనం వేరే పని వెతుక్కుంటూ వెళ్ళిపోవాలి తప్ప అది రాలేదు అని దానితోటే బాధపడుతూ కూర్చోకూడదు. అలాగే ఈ నక్క కూడా బాధపడుతూ కూర్చోకుండా అవి పుల్లగా ఉన్నాయి నాకు అక్కర్లేదు అనుకుని వెళ్ళిపోయింది అనమాట. మనకు కూడా మనకు దక్కంది మనకు కాదు, వేరే దక్కే దానికోసం మనం సెర్చింగ్ చేయాలన్నమాట. అందరికీ శకునం చెప్పే బల్లి తాను కుడితిలో పడ్డట్టు. అందరికీ శకునం చెప్పే బల్లి తాను కుడితిలో పడ్డట్టు. అందరికీ జాతకాలు చెప్తూ ఉంటాం కదా మనం, నువ్వు అలా చేసే ఇలా చేసే అని చెప్తాం, లేకపోతే నీ టైం బాగాలేదు అని అది చేసుకో ఇది చేసుకో అని చెప్తూ ఉంటాం కదా. కానీ వాళ్ళ జాతకం వాళ్ళకి తెలుసా? వాళ్ళ జాతకాలే వాళ్ళకి తెలిస్తే వాళ్ళ జాతకాలు మార్చేసుకుని వాళ్ళు కోటీశ్వర్లు అయిపోవచ్చు కదా. కానీ మనం జాతకం చెప్పించుకుని ఒక 100 1000 ఇస్తేనే కదా వాళ్ళ జీవనోపాధి కూడా మెరుగయ్యేది. అలాగే అందరికీ శకునం చెప్పే బల్లిట తన కుర్తిలో పడిందట. అంటే నేను రేపు ఇప్పుడు కుర్తిలో పడతాను అని దానికి తెలియాలి కదా. అందరికీ శకునాలు చెప్పినప్పుడు తెలియదు దానికి. కాబట్టి మనం ఏది కూడా గుడ్డిగా నమ్మకూడదు, ఎవరిని కూడా గుడ్డిగా నమ్మకూడదు. మన తాహత ఎంతవరకు ఉంది, మనం కష్టపడితేనే మనకి ఏదైనా వస్తుంది. కష్టపడకుండా జాతకాల మీద నమ్మకాల మీద ఆధారపడి ఉండడం వల్ల ఏ ఉపయోగం కూడా ఉండదు. ఇంట గెలిచి రచ్చ గెలువు, ఇంట గెలిచి రచ్చ గెలవాలట. బయట మనకి చాలా పేరు ప్రతిష్టలు ఉంటాయి, పేరు ప్రఖ్యాతులు ఉంటాయి, అన్నీ ఉంటాయి. కానీ ఇంట్లో చూస్తే మనల్ని అందరూ తిడుతూనే ఉంటారు. ఇంట్లో మనకి ఎలాంటి రెస్పెక్ట్ కూడా ఉండదన్నమాట, ఎలాంటి మర్యాద ఉండదు. అలా కాకుండా ముందు ఇంటి వాళ్ళ మనసు గెలిచిన తర్వాత బయట వాళ్ళ మనసు గెలవాలి. కానీ అది ఈ రోజుల్లో ఇది సాధ్యమయ్యే పనే కాదు నన్ను అడిగితే. ఇంట్లో వాళ్ళు మాత్రమే మనకి శత్రువులుగా ఉంటున్నారు, బయట ప్రపంచం అంతా కూడా మనల్ని పొగుడుతూ ఉంటుంది. ఇది ఇదివరకు సామెత రాసింది కనుక ఇంట గెలిచి రచ్చ గెలువు అని. ఈ రోజుల్లో కూడా చాలామంది ఉండి ఉండొచ్చు, ఇంట్లో మంచి రెస్పెక్ట్తో ఉండి బయట కూడా రెస్పెక్ట్తో ఉండేవాళ్ళు చాలామంది ఉండి ఉండొచ్చు. కానీ చాలా వరకు మాత్రం ఇంట్లో రెస్పెక్ట్ ఉండదు, బయట వాళ్ళందరూ కూడా మనకి రెస్పెక్ట్ ఇస్తూ ఉంటారు. రొట్టె విరిగి నేతిలో పడ్డట్టు, రొట్టె విరిగి నేతిలో పడ్డట్టు. నెయ్యి మనం వేసుకోకుండానే రొట్టె ముక్క వెళ్ళి నేతిలో పడింది అనమాట. అలాగే కొన్ని కొన్ని మనం అనుకోకుండానే మనకి అదృష్టాలు అనేవి కలిసి వస్తూ ఉంటాయి అన్నమాట. అలాంటి వాటికి ఇలాంటి సామెతలు ఉపయోగించడం జరుగుతుంది. కొంతమందికి అనుకోకుండా కొన్ని అదృష్టాలు కలిసి వచ్చినప్పుడు ఏమంటారు, వాటి రొట్టె విరిగి నేతిలో పడిందిరా, లేకపోతే నక్కం తక్కువ వచ్చాడ్రా, ఇలాంటి సామెతలు ఉపయోగిస్తూ ఉంటారు కదా. అలాంటి వాటిల్లోనే ఇది ఒకటి. రొట్టె విరిగి నేతిలో పడ్డట్టు అంటే అదృష్టం దానంతట అదే కలిసి వచ్చింది. నిన్నటి వరకు ఏమీ లేనివాడు ఈరోజు కోటీశ్వరుడు అయిపోతూ ఉంటారు, లేకపోతే ఇంకా దేంట్లోనో ర్యాంకులు వస్తూ ఉంటాయి, లేకపోతే మంచి జాబ్ దొరుకుతుంది, క్యాంపస్ జాబ్లో సెలెక్ట్ అవ్వటం, ఇలాంటివి ఎన్నో ఎన్నో మనం అనుకోనివన్నీ సడన్గా జరిగినప్పుడు ఇలాంటి సామెతలు ఉపయోగిస్తూ ఉంటారు. కాబట్టి మీరు ఈ సామెతలన్నీ చక్కగా నేర్చేసుకుని మీరు సందర్భానుసారంగా ఇవి ఉపయోగిస్తారని ఆశిస్తూ ఈ రోజుకి ఈ పాఠం ఇక్కడితో ముగిస్తున్నాను. రేపు మళ్ళీ మీకు సరికొత్త సామెతలతో రేపు మీకోసం మళ్ళీ వస్తాను.